నీవే వెలుగువి, నీవే అండవి జెండాకే.
మీ సేవలనే మేం మరువం, మీ అందరికీ మా వందనం.
రాణి భగ భగ చావే ఎదురుగా అయినా అదరని ధైర్యంలా, లక్ష్యం మరువక పంతం విడువక యుద్ధం గెలిచెను సైన్యంలా. కార్యకర్తల త్యాగాలే మన గెలుపు పీక మార్గాలే, ఏమిచ్చిన నీ రుణముని తీర్చేది లేదే.
జై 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 జగనంటూ, సై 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 నీ సాగే లేరంటూ. జై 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 జగనంటూ, సై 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 సాగరే తోడుంటూ.
నీవే సారథి, నీవే వారధి, నీవే పిడికిలి పార్టీకే, నీవే చమురివి, నీవే వెలుగువి, నీవే అండవి జెండాకే. ఏం తగిలిన గాయాలే నీ సహనము చూపావే, ఏం అదరక ఏం బెదరక ముందుకు దూకావే.
జై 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 జగనంటూ, సై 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 నీ సాగే లేరంటూ. జై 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 జగనంటూ, సై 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 సాగరే తోడుంటూ.
ప్రతి ఇంటి గడపని తొక్కినదే, ప్రతి ఓటుని ఒడుపుగా పట్టినదే, మన గుర్తుని చరితగా చెక్కినదే నువ్వేగా. రాజన్న రాజ్యం తెచ్చినదే, జగనన్నని రాజును చేసినదే, నిరుపేదల రాతలు మార్చినదే నువ్వేగా. మరిగిన నెత్తురు నీ దశలే, రగిలితే నిప్పుల ఉప్పెనలే, ఎదురుగా నిలబడు శత్రువులే ఎవరంట. పిడుగులు పడినను పట్టదులే, అడుగుకి అలసట పుట్టదులే, నీ గురి ఎప్పుడు తప్పదులే, పదమంట పదమంట.
జై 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 జగనంటూ, సై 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 నీ సాగే లేరంటూ. జై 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 నీ సాగే లేరంటూ. జై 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 జగనంటూ, సై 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 సాగరే తోడుంటూ.
నీవే సారథి, నీవే వారధి, నీవే పిడికిలి పార్టీకే, నీవే చమురివి, నీవే వెలుగువి, నీవే అండవి జెండాకే. ఏం తగిలిన గాయాలే నీ సహనము చూపావే, ఏం అదరక ఏం బెదరక ముందుకు దూకావే. ప్రతి ఇంటి గడపని తొక్కినదే, ప్రతి ఓటుని ఒడుపుగా పట్టినదే, మన గుర్తుని చరితగా చెక్కినదే నువ్వేగా. రాజన్న రాజ్యం తెచ్చినదే, జగనన్నని రాజును చేసినదే, నిరుపేదల రాతలు మార్చినదే నువ్వేగా. మరిగిన నెత్తురు నీదసలే, రగిలితే నిప్పుల ఉప్పెనలే, ఎదురుగా నిలబడు శత్రువులే ఎవరంటా. పిడుగులు పడినను పట్టదులే, అడుగుకి అలసట పుట్టదులే, నీ గురి ఎప్పుడు తప్పదులే పదమంట.
అందరూ మరి వేదిక మీద పెద్దలందరూ ఆసనంలో అయితే మరి ఎప్పుడెప్పుడని
మన గెలుపు గీక మార్గాలే, ఏమిచ్చిన నీ రుణముని తీర్చేది లేదే. మార్గాలే మన గెలుపు గీక మార్గాలే, ఏమిచ్చిన నీ రుణముని తీర్చేది లేదే. నీవే సారథి, నీవే వారధి, నీవే పిడికిలి పార్టీకే, నీవే చమురివి, నీవే వెలుగువి, నీవే అండవి జెండాకే. ఏం తగిలిన గాయాలే నీ సహనము చూపావే, ఏం అదరక ఏం బెదరక ముందుకు.
నమస్తే తల్లి, నమస్తే. వస్తాను, బాగా ఎక్కువ ఉంది.
వేదిక మీద ఉన్న అందరూ కూర్చోమని చెప్పు.
ఓ వైసీపీ
అందరూ వేదిక మీద ఉన్న పెద్దలందరూ ఎవరు సీట్లో వాళ్ళు కూర్చోవలసిందిగా కోరుకుంటున్నాం.
మరువం,
దయించి వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా మరి మీ అందరూ ఎప్పుడెప్పుడైనా ఎదురు చూసిన ముఖ్యమంత్రి గారు మీ ముందుకొచ్చి ప్రజానీకానికి ప్రతి సమస్య తెలుసుకొని నేనున్నాను, మీ అందరూ సిద్ధంగా ఉన్నారని ఒక పద్ధతినిచ్చే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు.
ఎదురుగా అయినా మరువక
మనందరికీ వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా ఎవరు సీట్లో వాళ్ళు కూర్చోవలసిందిగా మీకందరికీ చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా
నీవే సారథి, నీవే వారధి, నీవే పిడికిలి పార్టీకే, నీవే చమురివి, నీవే వెలుగువి, నీవే అండవి జెండాకే. ఏం తగిలిన గాయాలే నీ సహనము చూపావే, ఏం అదరక ఏం బెదరక ముందుకు దూకావే. ప్రతి ఇంటి గడపని తొక్కినదే, ప్రతి ఓటుని ఒడుపుగా పట్టినదే, మన గుర్తుని చరితగా చెక్కినదే నువ్వేగా. రాజన్న రాజ్యం తెచ్చినదే, జగనన్నని రాజును చేసినదే, నిరుపేదల రాతలు మార్చినదే నువ్వేగా. మరిగిన నెత్తురు నీ దశలే, రగిలితే నిప్పుల ఉప్పెనలే, ఎదురుగా నిలబడు శత్రువులే ఎవరంట. పిడుగులు పడినను పట్టదులే, అడుగుకి అలసట పుట్టదులే, నీ గురి ఎప్పుడు తప్పదులే పదం.
ఎంతమంది కలిసొచ్చిన ఎన్నికల యుద్ధం, కార్యకర్తలే కదం తొక్కేందుకే.
మరి మీ అందరికీ ఈ జనాభా చూసి మరి ఒక సముద్రం ఉప్పొంగినా మీ అందరూ మీ ప్లేసుల్లో మీరు కూర్చుంటే మీ సమస్యలు తీరడానికి మీ ముందుకు ముఖ్యమంత్రి గారు వస్తారు. ఇప్పుడు మన భీమిలి నియోజకవర్గం శాసనసభ్యులు.